వారం రోజులుగా కంటి మీద కునుకు లేకుండా గణేష్ బందోబస్తులో పాల్గొన్న నిర్మల్ జిల్లాలో బైన్సా, ముదోల్, నిర్మల్ పట్టణం, ఖానాపూర్ ప్రాంతాలలో మంచిగా పనిచేసిన 128 మంది police సిబ్బందికి జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన గణేష్ నవరాత్రి ఉత్సవాలు జిల్లాలో ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కృషితో నిమజ్జన ప్రక్రియ పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. గడిచిన 12 రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న police అధికారులు, క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది యొక్క కృషి వల్లనే గణేష్ ఉత్సవాలను విజయవంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించుకున్నామని, దీనికి కృషి చేసిన police అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గణేష్ నిమజ్జనంలో జిల్లా పోలీసుల పాత్ర అద్భుతం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బైన్సా, ముదోల్, ఖానాపూర్, నిర్మల్ పట్టణంలో గణపతి శోభాయాత్రని పూర్తి చేయడానికి మీరు కంటి మీద కునుకు లేకుండా పనిచేయడం మాత్రమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, blue colt, patrol car, IT, special branch సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంతమందిని హాస్టల్కి పంపించాము. తర్వాత మంచిగా అయితే మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం కదా, అట్లా చేసాము. మళ్ళా ఇప్పుడు వాళ్ళే మీ you don't believe the people who I gave punishments, half of them are in Blue Colts and they are the pride. వాళ్ళే ఇప్పుడు బందోబస్తు సక్సెస్ అవ్వడానికి కానీ, వరదలకు కానీ, దేనికన్నా సరే they are the success. అంటే ఒక అవకాశం ఇచ్చి చూడాలి వాళ్ళకి మారడానికి. చాలాసార్లు వాళ్ళతోటి వాళ్ళకి తెలియదు ఏం చేస్తున్నాం, ఇది తప్పు అని కూడా తెలియదు. మనం ఇలా ఇది చేసే తప్పు అనేసి వాళ్ళకి తెలియజేసి మారడానికి ఛాన్స్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా మారుతారు, మంచి అద్భుతాలు చేసి చూపిస్తారనే నా నమ్మకాన్ని నిలబెట్టినందుకు మీ అందరికీ చాలా thanks. First మనం వరదలు వచ్చాయి. వరదల్లో మనం ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అయిపోయింది. అండ్ వరదల్లో ప్రతి ఎవ్రీ 1 అవర్ వాళ్ళు వెళ్తారు, అక్కడ ఉంటారు, సిచ్యుయేషన్ పోస్టింగ్స్ పెడతానే ఉన్నారు. సో నేను చాలామంది నా స్టేటస్లు చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో మన బ్లూ కోల్ట్స్ పెట్రోకార్ ఇంత కష్టపడుతుంటే అయ్యి స్టేటస్లు పెట్టుకునే బదులు నా స్టాఫ్ చేసే కష్టాన్నే స్టేటస్గా పెట్టుకుంటా అనేసి నేను ఆ రోజు నుంచి స్టార్ట్ చేశాను. బ్లూ కోల్ట్స్ పెట్రోకార్స్ ఎక్కడ అంటే what they are working అన్నది జనాలకి తెలియాలి కదా, మనం ఎట్లా చేస్తున్నాం అనేసి. ఒక ఎస్పీ స్టేటస్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అది. సో అట్లా చేసాము. తర్వాత ఇంకొక లాకునా గమనించాను. అండ్ నేనేం చెప్తున్నాను అది కింద వరకు పోవడం లేదేమో అనేసి first time set conference start చేశాము. ఇప్పటికొక 3 చేసాం మనం. సో దానివల్ల మీకు నాకు మధ్య గ్యాప్ తగ్గింది. నా మనసులో ఏముంది, నా ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి అన్నది మీకు తెలిసింది క్లియర్గా. నా వే ఆఫ్ పోలీసింగ్ ఏంటి అన్నది కూడా మీకు అర్థమైంది, ఎట్లాంటిది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నది. అది 100% కాదు, 200% డెలివర్ చేశారు. ఈ బందోబస్తులో కానీ ఫ్లడ్స్లో కానీ ఎనీథింగ్. అసలు ఒక నెల రోజుల నుంచి అందరూ నలిగిపోయారు, ఎట్లా అంటే అట్లా, ఎవరికి రెస్ట్ లేదు, సరైన నిద్ర లేదు. అయినా సరే నో బడీ కంప్లైంట్, ఒక్కరు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు. మేడం ఏంటి మేడం ఎంత పని చేపిస్తున్నారు అనేసి ఒక్కరు కూడా అనలేదు. ప్రత్యేకంగా నా ఎస్బీ స్టాఫ్ గురించి చెప్పాలా, వాళ్ళు అంటే ప్రీవియస్లీ ఏదో నడిచేది ఎస్బీ అంటే నేను వచ్చిన కొత్తలో పలానా వాళ్ళు ప్రవచనాలు ఇస్తున్నారు ఈరోజు, లేదా ఎమ్మెల్యే గారు.